ఇక malkajgiriలో రాజకీయం మొయ్యిన మూతమవుతుందో బీజేపీ అభ్యర్థి etela rajender అయ్యే సత్తా చినసన్నగా ఉంది. ఆ కథ రామబాణం లేక నలభై వేల ఓట్ల ఆధిక్యంలో ఉండడంలో రాజేందరు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు రాలినాయి. ఇక కాంగ్రెస్ అభ్యర్థి సునీతారెడ్డి రెండో స్థానంలో ఉంటే బీఆర్ఎస్ తరఫున పోటీ చేసిన రాగిడి లక్ష్మారెడ్డి మూడో స్థానానికి చేరుకుంటున్నా. ఇక కౌంటింగ్ అయితే బాగానే బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ఇక మరి ఓ పక్క అటు మళ్ళీ మెదకు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కూడా పదిహేడు వందల ముప్పై ఒక్క ఓట్ల ఆధిక్యంలో ఉండులా. ఇక నాగర్ కర్నూలులో కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి పద్దెనిమిది వేల ఆరు వందల యాభై ఐదు ఓట్ల ఆధిక్యంలో ముందుకైతే కొనసాగుతుందని చెప్పుకోవచ్చునులా. ఇక malkajgiriలో రాజకీయం మొయ్యిన మూతమవుతుందో బీజేపీ అభ్యర్థి etela rajender అయ్యే సత్తా చినసన్నగా ఉంది. ఆ కథ రామబాణం లేక నలభై వేల ఓట్ల ఆధిక్యంలో ఉండడంలో రాజేందరు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు రాలినాయి. ఇక కాంగ్రెస్ అభ్యర్థి సునీతారెడ్డి రెండో స్థానంలో ఉంటే బీఆర్ఎస్ తరఫున పోటీ చేసిన రాగిడి లక్ష్మారెడ్డి మూడో స్థానానికి చేరుకుంటున్నా. ఇక కౌంటింగ్ అయితే బాగానే బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ఇక మరి ఓ పక్క అటు మళ్ళీ మెదకు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కూడా పదిహేడు వందల ముప్పై ఒక్క ఓట్ల ఆధిక్యంలో ఉండులా. ఇక నాగర్ కర్నూలులో కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి పద్దెనిమిది వేల ఆరు వందల యాభై ఐదు ఓట్ల ఆధిక్యంలో ముందుకైతే కొనసాగుతుందని చెప్పుకోవచ్చునులా.